ఆదివారం ఇంట్లో కూర్చొని అట్లేసుకొని తినకుండా అందరం కలిసి ఇవాళ అయితే ఒక చిన్న ఫ్యామిలీ ట్రిప్‌కి అయితే బయలుదేరిపోయినాము. ఎక్కడికనేది వీడియోలోనే తెలిసిపోతుంది. ఈ ప్లేస్ వచ్చేసి బెంగళూరుకు 130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లేపాక్షికి అయితే బయలుదేరిపోయినాము. హిందూపూర్‌కు దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది హిందూపూర్‌కి. ఇక్కడ వచ్చేసి చాలా విషయాలు అయితే ఉన్నాయండి ఇక్కడ మాట్లాడుకోవడానికి. ఈ ప్రదేశంలో చూడవలసిన ప్లేసెస్ అయితే చాలానే ఉన్నాయి. వేలాడే స్తంభము, ఫుట్ ప్రింటు, నాగలింగ శిల్పము, వీరభద్రుని ఫ్లోటింగ్ ఫ్రెస్కో, కూర్మకొండ నిర్మాణము, జటాయువు అదే Lepakshi, అసంపూర్ణ కళ్యాణ మండపము. వీటన్నిటి హిస్టరీ ఇంటే గన మనకు మాత్రం రోమాలు నిక్కబొడుచుకోవడం ఖాయము. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఉన్న ఈ 16వ శతాబ్దపు ఆలయం శివుని ఉగ్రరూపమైన వీరభద్రునికైతే అంకితం చేయబడింది. Lepakshi ఓన్లీ ఇది వచ్చేసి ప్రార్థనా స్థలమే కాదు, శతాబ్దాలుగా సందర్శకులను ఆకట్టుకునే రహస్యాలు మరియు ఇతిహాసాలతో కప్పబడిన భూమి. ఈ ఆలయంలో ప్రతి మూల ఒక కథనైతే చెప్తుంది మనకు. ప్రతి శిల్పము ఆ కాలం నాటి రహస్యాలనైతే దాచుకొని ఉంది దానిలో. ఈ Lepakshi నిజంగా గొప్పగా కనిపించేది దాని కళాత్మక వైభవం మాత్రమే కాదు, దాన్ని వివరించలేని అసాధారణాలు కూడా ఎన్నో ఉన్నాయి. వాటిల్లో గురుత్వాకర్షణ శక్తిని ధిక్కరించి వేలాడే స్తంభం నుండి దైవికమని నమ్మే ఒక పెద్ద పాదముద్ర వరకు ఈ ఆలయం సందర్శకులను విస్మయానికి మరియు ఆశ్చర్యానికి గురి చేస్తూనే ఉంటది. ఇక్కడి రాళ్ళు, ఖగోళ జీవులు, పురాతన ఇంజనీర్లు మరియు దైవిక జోక్యాల కథలను గుసగుసలాడుతున్నట్లుంటాయి. అంత బాగుంటది శిల్పకళా సౌందర్యము. Lepakshi చుట్టూ ఒక మర్మమైన ప్రకాశం స్పష్టంగా కనిపిస్తూనే ఉంటది. ఇది భక్తులకే కాకుండా గతాన్ని విప్పాలనుకునే ఎవరికైనా ఒక గమ్యస్థానంగా మారుతుంది. 108 శైవక్షేత్రాల్లో Lepakshi కూడా ఒకటి అనేది స్కంద పురాణం అయితే చెప్తాంది. విజయనగర రాజుల కాలంలో నిర్మించిన ఈ దేవాలయం అయితే చక్కటి శిల్పకళకు రమణీయమైన ప్రదేశం అండి ఇది మాత్రము. ఇప్పుడున్న మన బిల్డర్లు ఏదన్నా కట్టనురా అంటే 4 పిల్లర్లు, 1 2 ఈ మూలకుంటే 2 ఆ మూలకు అన్ని సొట్టబిట్టలు కడతారు. ఇక్కడ చూడండి పిల్లర్లు ఒక సైడ్ నుంచి చూస్తే అటు సైడ్ ఉన్నది ఏది కనపడదు, అంత లైన్గా అయితే ఉంటాయి. ఎంత ప్రెసిషన్తో అయితే కట్టింటారు ఇక్కడ మాత్రము. చాలా అంటే చాలా చక్కగా ఉంది. ఇక్కడ కొలువై ఉన్నది మాత్రం వీరభద్ర స్వామి. ఇక Lepakshi యొక్క స్థల పురాణానికి వస్తే సీతమ్మ వారిని అపహరించుకొని పోతున్న రావణాసురుడితో యుద్ధం చేసిన జటాయువు ఇక్కడే పడిపోయాడని, రాముల వారు జటాయువు చెప్పిన విషయమంతా విని కృతజ్ఞతతో Lepakshi అని మోక్షం ప్రసాదించిన స్థలం కాబట్టి కాలక్రమేణా Lepakshi కాస్త లేపాక్షిగా మారిందని స్థల పురాణం అయితే చెబుతుంది. కానీ దీనిలో ఏమాత్రం నిజం లేదు. శ్రీరాముడు కిష్కింధకు రాకముందే జటాయువు సంస్కారం జరిగింది. శ్రీరాముడు ఉత్తరం నుండి దక్షిణానికి వచ్చాడని కొందరైతే అంటారు. ఇక ఇక్కడ చూస్తున్న ఈ అద్భుతమైన వీరభద్రుని ఆలయాన్ని పెనుకొండ సంస్థానంలో కోశాధికారిగా ఉన్న విరూపన్న కట్టించాడని అయితే మనకు ప్రతీతి. ఇతడు రాజధనం వెచ్చించి రామదాసుకు చాలా ముందే ఈ వీరభద్రాలయం కట్టించిండు. అచ్యుతరాయలు విజయనగరానికి రమ్మని తాకీదు పంపగా రాజు విధించే శిక్ష తానే చేసుకోవాలని తనకున్న 2 కళ్ళను వీకి గోడకేసి కొడతాడంట.
ఆ ఆలయ నిర్మాణం మూడింట ఒక వంతు ఆగిపోవడం ఇందువల్లనే కారణం అంటారు. అందుకే మనం గుడి లోపలికెళ్ళి ఎక్కడ చూసినా కొన్ని అసంపూర్తిగా ఉన్న కట్టడాలే కనపడతా ఉంటాయి. అందులో ఒకటి మండపము. కానీ కొందరు ఏం చెప్తారంటే శివపార్వతులు తమ కళ్యాణం కోసం స్వయంగా తాము నిర్మించుకుంటుండగా ఏదో జరిగి మధ్యలోనే ఈ నిర్మాణం ఆగిపోయిందని, శివపార్వతుల కళ్యాణం కూడా అక్కడ ఆగిపోయిందని అయితే చెప్తారు. ఎంతవరకు నిజం అనేది స్థల పురాణాలను బట్టి మనమే కొద్దిగా ఆలోచించుకోవాలి. Lepakshi ఆలయము శిల్పకళా సౌందర్యము ఒక ఎత్తు అయితే, Lepakshi ఆలయంలో వేలాడే స్తంభం వచ్చేసి ఇక మరొక ఆశ్చర్యం అనే చెప్పాలి. ఆకాశ స్తంభంగా పిలువబడే ఈ స్తంభం గాలిలో వేలాడదీసినట్లయితే కనిపిస్తది. దాని బేస్ మరియు నేల మధ్య ఎటువంటి సంబంధం అయితే ఉండదు. సందర్శకులు తరచుగా స్తంభం కింద వస్త్రం కానీ ఏదైనా సన్నని వస్తువును దాటడం ద్వారా ఈ రహస్యాన్ని అయితే పరీక్షిస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఎవరో కుడివైపు ఉన్నటువంటి ఒక చిన్న స్తంభం కింద ఏదో అట్టముక్క పెట్టగా అదైతే ఇరుక్కపోయిందంట. ఇప్పటివరకు అది రావట్లేదు. అందుకే చూడండి, ఒక సైడ్ వరకే సన్నని వస్త్రం అయితే వస్తది కానీ ఇంకో సైడ్ నుంచి బయటకైతే రావట్లేదు. మనకు ఉన్న వాటిని కాపాడుకునేది అయితే అస్సలు తెలియదు కానీ డిబేట్లలో వచ్చి ఏదేదో మాట్లాడాలి, దేశాన్ని కాపాడాలని అయితే మాట్లాడుతూ ఉంటాము. ఉన్న వాటిని మన పురాతన శిల్పాలను అయితే కాపాడుకుందాం. ఇప్పటి వరకు ఈ రహస్యాన్ని అయితే ఎవరూ ఛేదించలేకపోయారు. ఇక గుడి పైకప్పుల్లో ఉన్నటువంటి ఈ శిల్పకళలు, ఈ పెయింటింగ్లు ఇప్పటి వరకు రంగు పోకుండా అలానే ఉన్నాయంటే ఆశ్చర్యమనే చెప్పాలి. ఆలయ ప్రాంగణంలో ఇటువంటి అసాధారణమైన బండలు, రాతి శిల్పాలు ఎన్నెన్నో. Lepakshi లోని అనేక అద్భుతాల్లో నాగలింగ శిల్పం అయితే ఒకటి ఉత్కంఠభరితమైన కళాఖండంగా నిలుస్తుంది. ఈ భారీ నిర్మాణం 7 పడగల సర్పం చుట్టూ ఒక శివలింగం అయితే ఉంటది. పూర్తిగా ఒకే ఒక గ్రానైట్ ముక్కతో అయితే దీన్ని కట్టిండ్రు. పురాణాల ప్రకారం శిల్పులు తమ భోజనం కోసం వేచి ఉన్నప్పుడు ఈ నాగలింగాన్ని సృష్టించిండ్రంట. కేవలం కొన్ని గంటల్లోనే వారు ఈ అద్భుతమైన భాగాన్ని అయితే చెక్కినారు. వారి అసామాన్యమైన నైపుణ్యం మరియు భక్తిని అయితే ప్రదర్శించనే చెప్పాలి. సర్ప పడగలు చాలా క్లిష్టంగా ఉంటాయి. వాటి కింద ఉన్న పవిత్ర శివలింగాన్ని కాపాడుతూ సజీవంగా ఉన్నట్లయితే కనిపిస్తాయి. ఇక్కడ వినాయకుడిని కూడా చెక్కబడి అయితే ఉంటది. ఇదే మనం ముందుగా మాట్లాడుకున్నటువంటి అసంపూర్తిగా ఉన్నటువంటి కళ్యాణ మండపము. ఈ Lepakshi ఆలయం కేవలం ఒక స్మారక చిహ్నం మాత్రమే కాదు, ప్రాచీన భారతదేశం యొక్క సృజనాత్మకత, భక్తి మరియు రహస్యాలకు సజీవ సాక్ష్యం అనే చెప్పుకోవాలి. వేలాడే స్తంభం నుండి జటాయు పురాణం వరకు దానిలోని ప్రతి రహస్యం మన పూర్వీకుల తేజస్సును, ఆధ్యాత్మికతను ఆలోచించమని మనల్ని అయితే ఆహ్వానిస్తానే ఉంటది. కానీ మనం ఆహ్వానాన్ని ఏ మేరకు స్వీకరించి అటువంటి ప్రదేశాలకు వెళ్ళనే వెళ్ళము. మనకు ఎంతసేపు వాటర్ ఫాల్స్ చూసినామా, చెట్ల కిందికి పోయినామా, ఆ బార్ అండ్ రెస్టారెంట్లకు తిరిగినామా, ఇదే ఉంటుంది మన పంచాయతీ అంతా. ఆలయంలో చాలా చోట్ల రాతి మీద కన్నడ భాషలో చెక్కిన శాసనాలు అయితే ఎన్నో ఉన్నాయి. వాటిని భద్రంగా చుట్టూ కంచె వేసి భద్రపరిచి అయితే ఉన్నారు. రామాయణ ఇతిహాసాల నుండి తీసుకున్న స్థల పురాణానికి ఈ పేరు Lepakshi అని వచ్చింది ఒక కథ అయితే, మరో కథనం ప్రకారము మనం ముందుగా మాట్లాడుకున్నాం కదా, అచ్యుతరాయల కోశాధికారి విరూపన్న రాజు అనుమతి లేకుండా ఈ ఆలయాన్ని కట్టడం ద్వారా రాజు ఆక్రోశించి శిక్ష విధించే కంటే ముందే ఈ విరూపన్ననే తన కళ్ళను తానే తీసేసుకొని తూర్పు భాగంగా ఉన్నటువంటి గోడకైతే విసిరి కొట్టేస్తాడు. సో లోప అక్షి అంటే లోపం అంటే కళ్ళు లేవు అని, అక్షి అంటే కళ్ళు, లోపం అంటే లేవు అని అర్థము. దీనివల్ల ఈ ప్రాంతానికి లేపాక్షి అనే పేరు వచ్చిందని అయితే ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. ఆలయానికి అవతల వైపు అయితే జటాయు థీమ్ పార్క్ అయితే సెటప్ చేసి ఉంటారు. కొండపైన జటాయు పక్షి యొక్క శిల్పాన్ని కూడా అయితే అమర్చబడి ఉంటది అక్కడ. మనం లోపలికి వెళ్ళాలంటే కనుక ఒక్కొక్కరికి 10 రూపాయల టికెట్ అయితే తీసుకుంటారు. పైకి వెళ్ళొచ్చు. ఇంతకు ముందైతే పక్షి దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ ఫోటోలు తీసుకునే ఛాన్స్ అయితే ఉండేది. ఇప్పుడు మాత్రం ఏదో కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. పైకి పక్షి ఉన్న బండ మీదకైతే మనల్ని అయితే అలో చేయట్లేదు. అక్కడైతే నోటీస్ బోర్డు పెట్టి ఉంటారు పైకి అయితే వెళ్ళకూడదని. అటు సైడ్ పక్కన సీతమ్మ వారి ముద్ర అయితే ఉంటుంది. అది చూడ్డానికి మాత్రం అందరూ పైకి వెళ్తూ ఉంటారు. ఇక మేము కూడా 10 రూపాయల టికెట్లు తీసుకొని మొత్తానికి పైకి అయితే బయలుదేరిపోయినాము. చూడ్డానికి కొద్దిగానే ఉన్నట్టుంటదిలే కానీ ఈ కొండ పై ప్రాంతం కాబట్టి చాలా గాలి అయితే వస్తుంటది. చాలా కేర్ఫుల్గా పైకి ఎక్కాలి ఎక్కేటప్పుడు. కొండపైకి ఎక్కేదానికి మొత్తానికి స్టేర్స్ అయితే వేసి ఉంటారు. కోతులు చాలా ఉంటాయి కాబట్టి వెళ్ళాలనుకునే వారు ఏదైనా తిండి పదార్థాలు చేతిలో పట్టుకొని అయితే వెళ్ళండి. ఎందుకంటే చుట్టుపక్కల ఏం లేదు. కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి వాటితో వెళ్ళినప్పుడు. ఇక మనం ఏ ప్రదేశాన్ని అయినా చెడగొట్టడంలో ముందుంటామంటే ఇదే. అశోక్ లవ్ సీత అని లోపల రాసి అయితే పెట్టున్నారు. ఇక్కడ కూడా ఇట్లాంటి అవసరమా అసలు? ఇక కొండపైన వచ్చేసి గుడిలో వచ్చేసి ఒక పాదముద్ర అయితే ఉంటది. జటాయు కొండపైన కూడా ఇంకొక పాదముద్ర అయితే ఉంటది. వీటిని కొందరైతే రాముల వారి ముద్ర అని కొందరు, ఇంకొందరు సీతమ్మ వారి ముద్ర అని అయితే కొందరు అని అయితే చెప్తారు. ఆ పాదాల్లో ఉన్నటువంటి నీరు ఎప్పటికీ అయితే ఎండిపోదంట, ఎంత ఎండలు వచ్చినా గానీ. ఒక అడుగు ఆలయ ప్రాంగణంలో ఉంటే ఇంకొక అడుగు జటాయు ప్రతిష్ఠించబడిన కొండ మీద అయితే ఉంటది. రెండు ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటాయి. కొంతమంది రాముల వారి అడుగు అంటే కొంతమంది సీతమ్మ వారి అడుగు అని అయితే చెప్తారు. మొత్తానికి జటాయు థీమ్ పార్కులో మొత్తం అయితే చూసేసినాము. ఊరిలేకి ఎంటర్ కాగానే గుడి కంటే ముందు మనకైతే ఒక పార్క్ లాగా ఉంటది. ఆ పార్కులో వచ్చేసి ఏకశిల బసవన్న అయితే టీవీగా కూర్చొని ఉంటాడు. మన భారతదేశంలో అతి పెద్ద నంది విగ్రహాల్లో ఇది కూడా ఒకటి. చాలా అరుదుగా ఉంటది. ఇది వచ్చేసి రెడ్ గ్రనైట్ మీద కార్వింగ్స్ అయితే చేసేసిండ్రు. వీటి యొక్క కార్వింగ్స్ చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే కనపడతా ఉంటది. అంతటి శిల్పకళా చాతుర్యం ఆ కాలంలో ఉందని అయితే చెప్పుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటది ఇది. చాలా పెద్దగా అనిపిస్తది దగ్గరికి వెళ్ళి చూస్తే గన. గుడిలో ఉన్నటువంటి శివలింగానికి ఎదురుగా ఈ బసవన్న అయితే కూర్చొని ఉంటాడు. మొత్తానికి మనం ఒప్పుకోవాల్సింది ఏంటంటే ఆ కాలం కట్టడాల్లో ఎంతో కొంత రహస్యాలు అయితే దాగే ఉంటాయి. సరే మరైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్.